గడిచిన ఏడాది కాలంలో రాష్ట్ర ప్రభుత్వ, జిల్లా అధికారుల సహాయ సహకారాలతో తిరుపతి ఈఎస్ఐ హాస్పిటల్ అభివృద్ధి వైపు అడుగులు వేస్తుందని సూపరింటెండెంట్ శ్యాంబాబు తెలిపారు. గత ఏడాది నవంబర్ మాసంలో సూపరింటెండెంట్గా తను పదవి బాధ్యతలు చేపట్టిన అనంతరం ఈఎస్ఐ ఆసుపత్రి అభివృద్ధికి తన వంతు బాధ్యతగా వివిధ కార్యక్రమాలు చేపట్టాలని, దీనికి సహాయ సహకారాలు అందించిన ఆరోగ్య శాఖ మంత్రికి, ఈఎస్ఐ ఆసుపత్రి ఉన్నతాధికారులకు ప్రత్యేక కృతజ్ఞతలు డాక్టర్ శ్యాంబాబు తెలిపారు. గడిచిన ఇరవై ఐదు సంవత్సరాలుగా జరిగిన అభివృద్ధికి దీటుగా ఈ ఏడాది కాలంలో ఈఎస్ఐ ఆసుపత్రి అభివృద్ధి చెందిందని ఆయన తెలియజేశారు. ముఖ్యంగా నర్సింగ్ విభాగం, సెక్యూరిటీ విభాగం, ఫైర్ విభాగం సిబ్బంది కొరతను పూర్తి చేసి రోగులకు సిబ్బంది ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే విధంగా చేశామని, దీనికి తోడ్పడిన ఈఎస్ఐ హాస్పిటల్ డైరెక్టర్, సెక్రటరీ, ఇతర ఉన్నతాధికారులకు తిరుపతి ఈఎస్ఐ హాస్పిటల్ ఎప్పుడూ రుణపడి ఉంటుందని తెలియజేశారు. గడిచిన ఏడాది కాలంలో ఆసుపత్రిలోని అన్ని విభాగాల పరికరాలను ఆధునీకరించి అందుబాటులోకి తీసుకొని రావటం జరిగిందని, దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుండి యాభై పడకల ఆసుపత్రిగా ఉన్న ఈఎస్ఐ ఆసుపత్రిని గత ఏడాది ఫిబ్రవరి నుండి వంద పడకల ఆసుపత్రిగా మార్చడం జరిగిందని ఆనందం వ్యక్తం చేశారు. ఈ అభివృద్ధితో ఆసుపత్రికి వచ్చే పేషెంట్ల సంఖ్యను గణనీయంగా పెరిగిందని, దీనికి అనువైన అన్ని సదుపాయాలను అందించగలగడం తాము గర్వంగా భావిస్తున్నామని, అలాగే ఫైర్ ఎక్స్టెన్షన్ విభాగాన్ని ఆధునీకరించి అందుబాటులోకి తీసుకురావటం జరిగిందని తెలిపారు. ఆసుపత్రి అవసరాలకు వినియోగించే నీటి కోసం ఇదివరకు నగరపాలక సంస్థపై ఆధారపడవలసి వచ్చేదని, కానీ ఈ ఏడాది స్వతహాగా ఆసుపత్రి ఆవరణలో బోరు వేయటంతో ఎన్నో సంవత్సరాలుగా ఎదుర్కొంటున్న నీటి సమస్యకు పరిష్కారం లభించిందని, దీనికి సహాయ సహకారాలు అందించిన జిల్లా యంత్రాంగానికి, నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అధికార, రాజకీయ, సామాజిక నేతల అండదండలు ఇలాగే కొనసాగితే ఆసుపత్రిని రాయలసీమకే తలమానికంగా తీర్చిదిద్దేందుకు తన వంతు కృషి అలుపెరగక చేస్తానని ఈ సందర్భంగా ఆయన అనుభవాన్ని జీటీపీఎల్ సిటీ కేబుల్తో పంచుకున్నారు.
పేషెంట్స్కి ఇంకా ఆయువు పట్టుగా నిలపడానికి వీలున్నంత వరకు మా ప్రయత్నాలు మేము స్టాఫ్ పరంగా కానీ, నర్సింగ్ స్టాఫ్ పరంగా, ఆఫీస్ స్టాఫ్ పరంగా, డాక్టర్స్గా, హౌస్ కీపింగ్ కానీ, సెక్యూరిటీ సర్వీసెస్ కానీ, ఒక్కరని కాకుండా ఈఎస్ఐ కార్పొరేషన్ తరపు నుంచి వారి స్టాఫ్ పరంగా కానీ మేము ఈ సంవత్సర కాలంలో తీసుకున్న డెవలప్మెంట్లో ఇరవై ఐదు సంవత్సరాల కాలంలో ఈఎస్ఐ హాస్పిటల్లో ముఖ్యమైన నిర్ణయాలన్నీ ఈ ఒక్క సంవత్సర కాలంలో తీసుకొని హాస్పిటల్ని ఎంతో అభివృద్ధిలోకి తీసుకుపోతూ దీనికి గాను మన మంత్రివర్యులైన వాసంశెట్టి సుభాష్ గారు కానీ, సెక్రటరీ సారు మన శేషగిరిరావు సార్ కానీ, డైరెక్టర్ సార్ అయిన ఐఆర్టీఎస్ ఆంజనేయులు సార్ కానీ, వీరందరి సహకారంతో, అలాగే ఈఎస్ఐ కార్పొరేషన్ ఆర్డి రామారావు గారు కానీ, ఎస్ఎంఓ ప్రదీప్ కుమార్ కానీ ఎంతో ఉత్సాహంతో ఒక పెద్ద టీం లాగా ఈఎస్ఐని ఎంతో ముందడుగు తీసుకుపోతున్నారు. ఈ సంవత్సర కాలంలో మేము తిరుపతి ఈఎస్ఐ హాస్పిటల్లో తీసుకున్న ముఖ్యమైన వీటిల్లో డెవలప్మెంట్లో హాస్పిటల్లో ఉన్న ఎక్విప్మెంట్ అన్నిటినీ వీలున్నంత వరకు ఎన్ని ఉన్నాయో అన్నిటినీ సర్వీస్ చేయించి, రిపేర్ చేయించి వార్డులోకి తీసుకుని వచ్చి వార్డులో కానీ, క్యాజువాలిటీలో కానీ, ఓపీలో కానీ పేషెంట్స్కి ఉపయోగపడేలాగా చేసుకోవడము. ఇదే దీంట్లో ఎనిమిది సంవత్సరాలుగా మా ప్రయాణం ఎన్నో సంవత్సరాలుగా, ఎనిమిది కాదు దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలుగా ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్గా శాంక్షన్ అయిన ఎస్టాబ్లిష్ అయిన ఈ హాస్పిటల్ని హండ్రెడ్ బెడెడ్గా డెవలప్ చేసుకోవాలనుకున్న కలలాగా మిగిలిపోయిన ఒక హండ్రెడ్ బెడెడ్ దీన్ని ఈ గత సంవత్సరం ఆ ప్రయత్నాలన్నీ సఫలీకృతమై రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో, జనవరిలో మొదలై ఫిబ్రవరిలో హండ్రెడ్ బెడెడ్కి గాను జీవో రావడం.